హాయ్ హలో మాస్టారు ఏమండి మేడం గారు, welcome to my channel. Today topic ఏంటంటే సంక్రాంతి స్పెషల్ సున్ని ఉండలు. అవి ఎలా చేయాలో ఏంటో డీటెయిల్గా చూపించేస్తాను. ఇంకెందుకు లేటు, వచ్చేయండి వీడియోలోకి. పొట్టు మినప్పప్పు ఒక కప్పు తీసుకున్నాను. మీకు కావాలి అంటే గుండు మినప్పప్పు అయినా తీసుకోవచ్చు, లేదు అంటే పొట్టు మినప్పప్పు సగం గుండు మినప్పప్పు సగం అయినా తీసుకోండి. కాకపోతే హెల్త్కి పొట్టు మినప్పప్పుతోనే బెస్ట్ కాబట్టి నేను పొట్టు మినపప్పుని తీసుకున్నాను. మీకు నచ్చింది మీరు తీసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మినప్పప్పులో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. జుట్టు వేరు లోపల నుండి బలాన్ని ఇస్తుంది. పొట్టు మినప్పప్పులో ఫైబర్ మరియు ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జుట్టు రాలే సమస్యలు ఉన్న వాళ్ళకి బెస్ట్గా యూజ్ అవుతుంది. మినప్పప్పు మొత్తం ఫ్రై అయిపోయాక వన్ స్పూన్ బియ్యాన్ని వేసుకోండి. బియ్యం వేసుకోవడం వల్ల సున్నుండలు తింటున్నప్పుడు నోటికి అంటుకోకుండా ఉంటాయి. బియ్యం వేసుకొని టూ మినిట్స్ అలానే ఫ్రై అవ్వనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఈలోపు బెల్లాన్ని తీసుకోండి. మీరు తీపి కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకోండి. కాకపోతే ముప్పావు కప్పు అయితే తీపి సరిగ్గా సరిపోతుంది, ఎక్కువ కాకుండా ఉంటుంది. మినప్పప్పు మొత్తం చల్లారిపోయిన తర్వాత జార్లోకి తీసుకొని నాలుగు ఇలాచి వేసుకొని మిక్సీ చేసుకోండి. కొంచెం బరగ్గా ఉండాలి. అలా బరగ్గా ఉన్నప్పుడు బెల్లాన్ని తీసుకోండి. ఈ ప్లేస్లో షుగర్నైనా తీసుకోవచ్చు. మీరు తినే స్వీట్ బట్టి ఎక్కువ తక్కువ చేసుకోండి. ఏదైనా వెడల్పాటి ప్లేట్ను తీసుకొని ఈ పిండిని దాంట్లో వేసుకోండి. పిండి లైట్గా బరగ్గా ఉంటేనే తింటున్నప్పుడు పంటికి తగులుతూ బాగుంటుంది. పిండిని వేసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు ఒక కప్పు మినప్పప్పుకి అరకప్పు నెయ్యిని తీసుకోండి. ఈ ప్లేస్లో ఫ్లేవర్లెస్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నెయ్యిని వేడి చేసుకొని పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. సున్నుండలు రోజుకొకటి తినడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో ఉండే పోషకాలు రక్తాన్ని శుద్ధి చేసి చర్మాన్ని సహజమైన మెరుపునిస్తుంది. ఆడవాళ్ళు మరియు ఎదుగుతున్న పిల్లలు ఈ సున్నుండలు రోజుకొకటి తినడం వల్ల ఎముకలు బలంగా అవుతాయి. నీరసంగా ఉన్న వాళ్ళు అప్పటికప్పుడే యాక్టివ్ అవుతారు. పంచదార కంటే బెల్లం వాడడం వల్ల శరీరానికి ఐరన్ అందుతుంది. దీనివల్ల చర్మం కాంతివంతంగా మారుతుంది మరియు హెయిర్ హెల్దీగా ఉంటుంది. నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి, నేను చూపిస్తున్నట్టు, ఒకేసారి వేసుకోకుండా. మీ చేతికి సరిపోయినంత పిండిని తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండని చేసుకోండి, నేను చూపిస్తున్నట్టు. అన్నిటినీ ఇలా ఉండలుగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకోండి. సున్నుండలు నునుపుగా మెరవాలి అంటే చేతిలో పెట్టుకొని అటు ఇటు తిప్పండి, నేను చూపిస్తున్నట్టు. అప్పుడే ఎక్స్ట్రా షైనీగా కనిపిస్తాయి. అంతే, ఈజీ అండ్ హెల్దీ సున్నుండలు is ready. ఈ సంక్రాంతికి మీరు ఇలా హెల్దీగా చేసుకోండి.
ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు నేను చూపించినట్టు చేస్తే. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. చూడండి ఎంత స్మూత్గా నోట్లోకి వెళ్ళిపోతుందో. ఇంకెందుకు లేట్, మీరు ట్రై చేసి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Like and share and subscribe to my channel. Take care. Bless me all.